హలో ఫ్రెండ్స్, మన Tamato's Kichen ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మొదటగా ఈ కూరగాయనైతే నేను ఎప్పుడు చూడలేదండి. మీరు ఎప్పుడైనా ఎక్కడైనా చూసారా? దీన్నైతే లవంగం చిక్కుడుకాయ అంటారంట. ఇది అరకులో మాత్రమే దొరుకుతుందట. కానీ ఇక్కడ అరకు వాళ్ళు మార్కెట్ లాగా పెడుతున్నారు, వెజిటబుల్ మార్కెట్ పెడుతున్నారు. అక్కడ నేను కొత్తగా ఈ కూరగాయను చూశాను. వెంటనే ఈ కూర చెయ్యాలి అని చెప్పేసి వాళ్ళని అడిగి మరీ ఎలా చేయాలో తెలుసుకుని తీసుకుని వచ్చేసాను. పైన బొడుపలోంచి 4 విత్తనాలు వస్తాయి. కిందది దొండకాయ కట్ చేసినట్టు కట్ చేసుకుని వాటిని ఇలా అయితే ఒలిచేసుకుని పెట్టుకున్నాను. విత్తనాలు అయితే తెల్ల రంగులో ఉన్నాయి, సేమ్ చిక్కుడుకాయ టేస్ట్ మాత్రమే ఉన్నాయి. తర్వాత వీటిని ఉడకబెట్టుకుని ఇలా అన్నిటినీ రెడీగా పెట్టుకున్నాను. తర్వాత ఒక కడాయి పొయ్యి మీద పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలు, ఎండుమిరపకాయలు వేసుకున్నాను. తర్వాత జీలకర్రని కూడా యాడ్ చేసుకున్నాను. ఈ కూర అయితే చాలా టేస్టీగా వచ్చింది. తర్వాత ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకుని ఆనియన్స్ అన్నీ వేగేలాగా బాగా వేగనిచ్చాను. తర్వాత పచ్చిమిర్చి చీలికలను కూడా యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత వెల్లుల్లిపాయ ముక్కలను కూడా వేసేసి అవి కూడా బాగా వేగాక కరివేపాకును కూడా యాడ్ చేశాను. తర్వాత దీంట్లో కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకుని అన్నిటినీ బాగా వేగనిచ్చాను. వేగిన తర్వాత ఈ కూర అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. మా హస్బెండ్ అయితే చాలా బాగుందని చెప్పారు. తర్వాత ఇలా ఉడికించిన వాటిని దీంట్లో పోపులో వేశాను. వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని తర్వాత కారంను కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ కారంను కూడా యాడ్ చేసుకుని దీన్ని కొద్దిగా మగ్గనిచ్చి దాంట్లో కొబ్బరి పౌడర్ని కూడా యాడ్ చేశాను. కొబ్బరి పౌడర్ వల్ల కూడా టేస్ట్ చాలా సూపర్గా వచ్చింది. కూర అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి లవంగం చిక్కుడుకాయ కూర.